అధికారాన్ని ఆధిపత్యం కోసం కాదని అభివృద్ధి కోసం ఉపయోగిస్తామని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు. ఏలూరు జిల్లా గోపాలపురం నియోజకవర్గ మినీ మహానాడు కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఘనంగా నిర్వహించారు. తిమ్మాపురం నుంచి ద్వారకా తిరుమల వరకు నియోజకవర్గంలోని నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీగా మినీ మహానాడు ప్రాంగణానికి చేరుకున్నారు. పార్టీ ఆవిర్భావమైన నలభై మూడు సంవత్సరాలలో తెలుగుదేశం ఘన చరిత్రను నేతలు కొనియాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు తెలుగుదేశం పార్టీ ఏర్పడి నలభై మూడు సంవత్సరాల ప్రయాణంలో ఎన్నో పోరాటాలు చేశామని, అధికారంతో పాటు ప్రతిపక్ష పార్టీగా సమర్థ పాలన అందించామని తెలిపారు.
ఇండియా జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. నారా chandrababu గారి నాయకత్వం. ఇండియా జోహార్ ఇండియా, జోహార్ ఇండియా.
ఈరోజు అనేక మహానాడులు చూసింది తెలుగుదేశం పార్టీ. నలభై మూడేళ్ల సుదీర్ఘ ప్రయాణం, సుదీర్ఘ పోరాటాలు, ఎన్నో మహానాళ్ళు చేసుకున్నాం. మనకు అధికారము తెలుసు, ప్రతిపక్షము తెలుసు, కానీ ఎప్పుడు కూడా పోరాట స్ఫూర్తితో పనిచేస్తాం. ఇప్పుడు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి అని మనం విశ్రమించలేం. ఇటీవల కాలంలో గ్రామదర్శిని అనే కార్యక్రమం పెట్టుకుని మనము ఉదయం నుంచి రాత్రి వరకు నాతో పాటు వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులు కూడా వీరందరికీ నిజంగా పాదాభివందనాలు చెప్పాలి. ఎందుకంటే మీ ఊరు వస్తే ఆ గంట ఉంటాం, కానీ ఉదయం నుంచి నాతో పాటు మండు టెండర్లు, మధ్యాహ్నం ఎక్కడ భోజన విరామం కూడా ఇవ్వలేదు, అలాగా పరిగెడుతూనే ఉన్నాం. ఈరోజు అనేక మహానాడులు చూసింది తెలుగుదేశం పార్టీ. నలభై మూడేళ్ల సుదీర్ఘ ప్రయాణం, సుదీర్ఘ పోరాటాలు, ఎన్నో మహానాళ్ళు చేసుకున్నాం.